నమస్తే, welcome back to L C N news. నేటి బాలలే రేపటి పౌరులు. పల్లెలు గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు. నిజమే, ఇవన్నీ మనం అనేక సభల్లో నాయకులు, ప్రజాప్రతినిధులు ఊదరగొడుతున్న రొటీన్ డైలాగ్. కానీ వాస్తవం ఆచరణకు ఆమడ దూరం. అభివృద్ధి సంక్షేమాల పేరిట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేల లక్షల కోట్ల రూపాయలు ఏటా ఖర్చు పెడుతున్నట్లు లెక్కలు చెబుతున్నాయి. అయినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా తిరుపతి జిల్లా కోట మండలంలో ఉన్న అంగన్వాడీ పాఠశాల భవనాల పరిస్థితి చూస్తుంటే అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రంలోని అనేక రంగాల కంటే విద్యారంగంపై ప్రత్యేక దృష్టి పెట్టడం, నాడు నేడు ద్వారా విద్యారంగాన్ని సంస్కరించడం హర్షించదగ్గ విషయం. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టి ఐదేళ్లు కావస్తున్నా ఇంకా కొన్ని ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధికి నోచుకొని పాఠశాలలు కోకొల్లలనే చెప్పాలి. అదే కోవలో అభివృద్ధి మాట అటుంచితే అసలు కన్నెత్తి చూడని, కనీసం మరమ్మతులకు కూడా నోచుకొని అంగన్వాడీ పాఠశాల భవనాల పరిస్థితి కనిపిస్తూ ఉంది. అభివృద్ధి సంస్కరణలు అనే పెద్ద పదాలు అటుంచితే కనీస వసతులకు నోచుకోలేని దీనస్థితిలో ఇక్కడ మనం చూస్తున్న I C D S, integrated child development services, ఆరు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు మరియు వారి తల్లులకు పోషకాహార భోజనం, ప్రీ స్కూల్ విద్య, ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ, రోగ నిరోధకత ఆరోగ్య పరీక్షలు మరియు రెఫరల్ సేవలను అందించేందుకు భారతదేశంలోని నగరాలకు, పట్టణాలకు మాత్రమే కాకుండా అన్ని కుగ్రామాలకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అరుదైన కార్యక్రమం. ఇలాంటి అరుదైన కేంద్రాల పట్ల అధికారుల నిర్లక్ష్య ధోరణి ఏ స్థాయిలో ఉందో కనిపిస్తూ ఉంది. కొద్దిపాటి వర్షానికి కూడా స్లాబుల నుంచి ఉరుస్తున్నటువంటి తీరు, పూర్తి స్థాయిలో స్లాబుల పైపెచ్చులు ఊడి ఉన్న భవనాలు, అలాగే చిన్నారులకే గాని అక్కడ పనిచేస్తున్న సిబ్బందికే గాని మరుగుదొడ్ల సదుపాయానికి కూడా నోచుకొని దీనస్థితి. కొన్ని చోట్ల కాంపౌండ్ కూడా లేని పరిస్థితి. ఒక పక్క బర్రెలు వాటి పేడ, ఓ పక్క బావి, మరో పక్క దుమ్ము ధూళిలో పిల్లలు నానా అగచాట్లు పడుతున్నారు. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో అంగన్వాడీ సిబ్బంది. అధికారులకు ఎన్నోసార్లు చెప్పి చూశాం, కానీ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మా పిల్లలను ఈ స్కూల్కి పంపడానికి మేం భయపడుతున్నామంటూ గ్రామస్తులు, చిన్నారుల తల్లిదండ్రులు తెలియజేశారు.
అంగన్వాడి బడికి పంపించాలంటే అంత ఉరుపుగా ఉంది. మా బిడ్డల్ని ఎట్ట పంపించగలము మేము? ఎట్టయినా మీరు ఏదైనా చెయ్యాలా?
కాలనీలో అంగన్వాడీ బడి ఉంది. ఆ బడి పిల్లలు, చిన్నపిల్లలు, మా పిల్లలు మొత్తం ఆడుంటే ఊరు వరుస భయంకరంగా వరుస్తూ ఉంది, పెచ్చులు ఊడిపోతున్నాయి. దాన్ని రీమోడలింగ్ చేస్తారంటే రీమోడలింగ్ చేస్తామని చేయించలేదు. పెచ్చులు భయంకరంగా పిల్లకాయల మీద పడుతున్నాయండి. మామూలుగా అన్నం తినే కనీసం కూర్చొని తినక స్థలం లేకుండా ఉంది కుర్చీ. అది అధికారులు చదివించేది. దాన్ని రీమోడలింగ్ చేస్తారా లేకపోతే కొట్టేసి ఏదైనా కడతారా, కట్టిస్తారని మేము కోరుకుంటున్నాం.
వాడుకుంటున్నాము. ఇందులో ఇక్కడ అపరిశుభ్రత అనేది వాస్తవమే. మనకి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి టైంలో కొత్తగా రెండు నాలుగు అంగన్వాడీ బిల్డింగ్లు శాంక్షన్ అయితే రెండు కంప్లీట్ అయ్యాయి. ఇంకా రెండు సిద్ధమ్మ కండ్రిగాను రాఘవాపురం ఇన్కంప్లీషన్లో ఉంది. అందులో నిధుల కొరత కారణంగా సదరు కాంట్రాక్టర్ అయినటువంటి కృష్ణయ్య అనే అతను మిగతా పనిని పూర్తి చేయలేకపోయారు. ఇటీవల మనం అప్పటి నుంచి మనం ఉన్నతాధికారులకు ఇంటిమేషన్ ఇస్తూనే ఉన్నాం, అర్జీ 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 రూపాన్ని ఇస్తూ ఇస్తూ ఉన్నాం. ఇటీవల గడప గడపకు మన ప్రో గడప గడపకు ప్రోగ్రాంలో భాగంగా ఎమ్మెల్యే గారు కూడా స్వయంగా వచ్చి విజిట్ చేయడం జరిగింది. కానీ నిధుల కొరత నిధులు నిధులు శాంక్షన్కి ప్రపోజల్స్ పంపామని ఐసిడిఎస్ వాళ్ళు చెప్తున్నారు. ఇది ఇది మాత్రం ఖండించవలసిన విషయమే. ఇది చాలా ఇబ్బందికరమైన విషయం. పిల్లలందరికీ చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షాకాలంలో కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ ఉన్న కట్టినటువంటి కొత్త బిల్డింగ్ని త్వరితగతిన పూర్తి చేసి పిల్లల్ని అక్కడికి షిఫ్ట్ చేసేటట్టు ఉన్నతాధికారులు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
గ్రామ సచివాలయాల అధికారులు, సిబ్బంది, మండల స్థాయి అధికారులు, ఐసిడిఎస్ అధికారులు, డివిజన్ స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు ఇప్పటికైనా చిన్నారుల భవిష్యత్తును గమనించి నిర్లక్ష్యంతో కనుమరుగవుతున్న వ్యవస్థలను పరిరక్షించేందుకు తగు చర్యలు చేపట్టాలని కోరుతూ ప్రజా ప్రయోజనాన్ని ఆశిస్తూ మీ LCN NEWS.